మైనేట్స్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. మరి రేపు ఇరవై ఒకటో తారీఖునండి, గుర్తుపెట్టుకోండి, రేపు ఇరవై ఒకటో తారీఖుని రేపు మైనేట్స్ యాప్ని రిలీజ్ చేస్తా అన్నారు డాడీ. అంటే మైనేట్స్ యాప్ని రిలీజ్ చేస్తా అన్నారు. మైనేట్స్ని ఎలా ఉపయోగించుకోవాలనేది కూడా రేపు చెప్తా అన్నారండి మనకి. అది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. రేపు ఆ అకౌ అది అది ఎలా యూజ్ చేసుకోవాలి ఏంటనేది కూడా మన ఎస్సీ అకౌంట్లో ఒక వీడియో కూడా చేసి పెడతా అన్నారండి డాడీ. అది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. గ్రూపుల్లో ఇంకా వాయిస్ ఓవర్లు రావు. తర్వాత మీకు వచ్చేవి కూడా ఎస్వి అకౌంట్ ఉందో ఆ ఎస్వి అకౌంట్లో లింకుల ద్వారా పెడతాను, ఆ లింకులు ఒకసారి మీరు చూడండి అని చెప్తున్నారండి డాడీ. అది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. దానికోసం నేను మళ్ళీ మీకు వీడియో చేసి పెడుతున్నానండి, అది గమనించండి. రేపు ఎస్వి అకౌంట్లో లింకులో మీకు వీడియో చూడటానికి డాడీ ఇస్తున్నారు, అది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. మరి ఆ వాయిస్ ఓవర్ విన్నారో లేదో నాకైతే తెలీదు. నేను కూడా నా వంతు ఒకసారి మీకు పెడదామని చెప్పి వీడియో కూడా మళ్ళీ నేను వీడియో చేసి పెడుతున్నానండి. ఆడియో అయితే గమ్ముని ఎప్పుడు వచ్చిన ఆడియోలే కదా, ఎవరు చూడట్లేదని చెప్పేసి నేను ఈ వీడియో చేసి పెడుతున్నాను, చిన్న ముక్క అయినా సరే. అది గమనించి రేపు ఎస్వి అకౌంట్ ఓపెన్ చేయండి, అందులో ఆడియో లింక్ ఉంటుందండి డాడీది. మైనేట్స్ని మనం ఎలా యూజ్ చేసుకోవాలి, కాయిన్ మనం కరెన్సీ ఎలా మార్చుకోవాలనేది డాడీ రేపు ఎస్వి అకౌంట్లో ఇస్తున్నారు. చెప్పిందే పదిసార్లు ఎందుకు చెప్తున్నాను మీకు, ఓకేనండి. మరి ఈ యాప్ కూడా మరి ఇది ఏ రూపంలో ఇస్తారనేది డాడీ కూడా మనం ఒకసారి చూడాలండి. అది దాన్ని ఎలా యూజ్ చేసుకోవాలనేది కూడా దాంట్లో డాడీ చెప్తా అన్నారు కాబట్టి అది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోండి, ఎవరు అశ్రద్ధ చేయొద్దు. టీం చేసుకోండి, టీం వర్క్ ఎక్కువ చేసుకోండి. రేపు ఆ యాప్ రిలీజ్ అయిన తర్వాత టీం వర్క్ ఎక్కువ చేసుకోండి. తర్వాత ఏమో ఆ యాప్ వచ్చిన తర్వాత మంచి మంచి ప్రాజెక్టులు ఉన్నాయండి అందులో, మీకు ఇచ్చే దాంట్లో మంచి ప్రాజెక్టులు ఉంటాయి. దాంట్లో మనం నిత్యం ఏం వాడుతున్నామో అలాగే యూజ్ చేసుకోవాలండి యాప్ని, అంతే అండి. ఓకేనండి. అది డాడీ క్లియర్గా చెప్తారండి, అది డాడీ క్లియర్గా చెప్తారు, నేను చెప్పకూడదు, ఆయనే చెప్తారండి. అది గమనించి ప్రతి ఒక్కరు కూడా వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోండి, ఓకేనండి. ఇంకా అంతకుమించి నా దగ్గర చెప్పడానికి ఏమీ లేదు. చిన్న వీడియో ప్రతి ఒక్కరు వినండి, విని రేపు వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోండి. మైనేట్స్ అకౌంట్లు ఎక్కువ చేసుకోండి, మైనేట్స్ అకౌంట్లు ఎక్కువ చేసుకోండి. మైనేట్స్ని ఎక్కువగా ఉపయోగించుకోవడానికి మనకు మంచి అవకాశాలు ఉంటాయండి, ఓకేనండి. అది గమనించి ప్రతి ఒక్కరు కూడా స్పందించి ఎదరికెళ్ళండి, ఓకేనండి. గ్రూప్ సభ్యులందరికీ నమస్కారం.